BRS నుండి కాంగ్రెస్లోకి జాయిన్ అయిన పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన BRS నుండి గెలిచిన నాయకుడు. మరి ఆయన BRS నుండి కాంగ్రెస్లోనికి జాయిన్ అయ్యారు. మరి దీన్ని ప్రజలు ఎట్లా తీసుకుంటున్నారు, ఆ ప్రాంత నాయకులు ఎలా తీసుకుంటున్నారు, అలాగే ఇరు పార్టీలలోకి సంబంధించిన నాయకులు దీన్ని ఎలా తీసుకుంటున్నారు? మరి ఇటు ఏనుగు రవీందర్ రెడ్డి, అటు పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇద్దరు ఒకే పార్టీలో మనగలరు. అలాగే ఇంత పూర్వమే కాంగ్రెస్లో అక్కడ నుండి రెండు వర్గాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇది మూడో వర్గం. మరి ఈ మూడో వర్గం నిలదొక్కుకోగలుగుతారు? మరి BRS వాళ్ళు ఒక వ్యక్తిని కోల్పోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
BRS నుండి కాంగ్రెస్లోకి చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించిన రేవంత్ రెడ్డి. నవంబర్ రెండు వేల ఇరవై మూడున జరిగిన ఎన్నికల్లో BRS పార్టీ మొత్తం ముప్పై తొమ్మిది సీట్లు గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించింది. ముప్పై తొమ్మిది సీట్లలో నుంచి ఒక ఎమ్మెల్యే యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయింది, ముప్పై ఎనిమిదికి చేరింది. ఇదంతా ఇట్లుంటే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. దీంతో బాల్కసుమన్ అనుచరులు ఆయన ఇంటి ముందుకెళ్ళి లొల్లి చేసిండ్రు. పోచారం కాంగ్రెస్లో చేరడమైతే చేరిండు, కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ఏనుగు రవీందర్ రెడ్డి ఈ రాకను ఇష్టపడట్లేదు. BRS నుండి కాంగ్రెస్లోకి చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించిన రేవంత్ రెడ్డి. నవంబర్ రెండు వేల ఇరవై మూడున జరిగిన ఎన్నికల్లో BRS పార్టీ మొత్తం ముప్పై తొమ్మిది సీట్లు గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించింది. ముప్పై తొమ్మిది సీట్లలో నుంచి ఒక ఎమ్మెల్యే యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయింది, ముప్పై ఎనిమిదికి చేరింది. ఇదంతా ఇట్లుంటే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. దీంతో బాల్కసుమన్ అనుచరులు ఆయన ఇంటి ముందుకెళ్ళి లొల్లి చేసిండ్రు. అటు కాంగ్రెస్ కండువా కప్పి ఆహ్వానించిన ఇంతకు పూర్వం కాంగ్రెస్లో ఉన్న నాయకులు దీనికి సంతోషపడటం లేదు. మొత్తానికి సీఎం ఆలోచనలను స్వీకరించలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ నాయకులున్నారు. అటు చూస్తే BRS పార్టీ ఎమ్మెల్యేలను కోల్పోతున్న బాధలో ఉన్నారు. మొత్తానికి పోచారంను స్వీకరించిన పరిస్థితిలో నిజామాబాద్ బాన్సువాడ.
ప్రస్తుత కాలంలో BRS నుండి కాంగ్రెస్లోకి జాయిన్ అయిన పోచారం శ్రీనివాసరెడ్డి నా BRS నుండి గెలిచిన నాయకుడు. మరి ఆయన BRS నుండి కాంగ్రెస్లోనికి జాయిన్ అయ్యారు. మరి దీన్ని ప్రజలు ఎట్లా తీసుకుంటున్నారు, ఆ ప్రాంత నాయకులు ఎలా తీసుకుంటున్నారు, అలాగే ఇరు పార్టీలలోకి సంబంధించిన నాయకులు దీన్ని ఎలా తీసుకుంటున్నారు? మరి ఇటు ఏనుగు రవీందర్ రెడ్డి, అటు పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు ఒకే పార్టీలో వనగలరు. అలాగే ఇంత పూర్వమే కాంగ్రెస్లో అక్కడ నుండి రెండు వర్గాలు ఉన్నాయని చెప్పేసి, ఇది మూడో వర్గం. మరి ఈ మూడో వర్గం నిలదొక్కుకోగలుగుతారు? మరి BRS వాళ్ళు ఒక వ్యక్తిని కోల్పోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
BRS నుండి కాంగ్రెస్లోకి చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించిన రేవంత్ రెడ్డి. నవంబర్ రెండు వేల ఇరవై మూడున జరిగిన ఎన్నికల్లో BRS పార్టీ మొత్తం ముప్పై తొమ్మిది సీట్లు గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించింది. ముప్పై తొమ్మిది సీట్లలో నుంచి ఒక ఎమ్మెల్యే యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయింది, ముప్పై ఎనిమిదికి చేరింది. ఇదంతా ఇట్లుంటే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. దీంతో బాల్క సుమన్ అనుచరులు ఆయన ఇంటి ముందుకెళ్ళి లొల్లి చేసిండ్రు.